మంచి రోజులు సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 9:30 మీ Tollywood Box Office లో.
ఆ విషయం మెల్లగా మీకే అర్థమవుతుంది. మిస్సమ్మ మీద కోపంగా ఉండకండి, కోపండి అని మాట్లాడకుండా దూరం మాత్రం పెట్టకండి.
ఏంటమ్ము, ఎక్కడికో వెళ్తూ మాకు జాగ్రత్తలు చెప్తున్నట్టు చెప్తున్నావు?
చెప్పాలనిపించింది చెప్తున్నా.
ఓ అనుకుంటుంది.
జాగ్రత్త
మనమే అమ్ము ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుందో అర్థం కాక దూరంగా ఉన్నాం.
తీసుకోండి డాడ్.
ఆరు
అంటే మీకు పడుకునే ముందు ఇలా తినడం అలవాటని తీసుకొచ్చాను.
Thank you Ammu.
ఇటు చేయండి, నేను కిచెన్లో పెడతాను.
అమ్ము, ఏమైనా చెప్పాలా?
ఏం లేదు dad, good night.
Good night Ammu, good night.
ఆ మనోహరి నీడ కూడా తాకకుండా చాలా దూరం పంపించేశాను నాన్న. మీరు, నాన్న, మిస్సమ్మ అందరూ అందరూ హ్యాపీగా ఉండొచ్చు. మీరు పెద్ద అయ్యి మీకు నచ్చింది చేస్తూ ప్రయోజకులయ్యి నచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండడం చూడాలి అనుకున్నాను. దేవుడు అంత అదృష్టం నాకు ఇవ్వలేదు. కానీ ఏ లోకంలో ఉన్నా, మీరెంత దూరంలో ఉన్నా, నేను మీ దగ్గరికి రాకుండా ఎవ్వరు ఆపినా, మీకు కష్టం వస్తే ఈ అమ్మ మీకెప్పుడు తోడుగా ఉంటుందని మాత్రం మర్చిపోకండి. బాయ్ పిల్లలు.
మీరు కాదు జీ, ఏక్ పానీ కా బాటి లేకే రావ్.
నన్ను బండిలో నుంచి కూడా దిగనివ్వట్లేదేంటి? మను, ఏదో ఒకటి ఆలోచించు.
గాడి చలా.
నేను ఫేస్ వాష్ చేసుకోవచ్చా ప్లీజ్? ఏం అడగను, నాకు చాలా ఇబ్బందిగా ఉంది.
ఠీక్ హై, సైడ్ పే గాడి రోకో, చలో. పకడో పకడో పకడో. ఏమైందిరా?
నై మిలా భాయ్, నై మిలా భాయ్.
మంజీ
మీరా? మీకేమైనా పిచ్చి పట్టిందా?
అంటే మరి నిన్న నువ్వు చేసిందేంటి?
ప్రేమ చూపించడమా?
అచ్చు మా అమ్మలాగా అన్నం కూడా పెట్టావు కదక్కా.
అద్దు గుప్తా గారు, అదేంటి మళ్ళీ తిరిగి వచ్చింది?
వచ్చుచున్నది అని ఎచ్చటకైనా వెళ్ళినదా?
ఆగు మను.
ఈ బాలిక ఎవరిని వెతుకుచున్నది?
నువ్వే అరుంధతి, ఇక్కడే ఉన్నావా? ఉండే ఉంటావులే. నీకు పిల్లలంటే ప్రాణం కదా, అందుకే ప్రాణం పోయాక కూడా ఇక్కడిక్కడే తిరుగుతున్నావు. ఇన్ని రోజులున్నావు కదా, ఇంకొన్ని రోజులు ఇక్కడే ఉండు. నీ పెద్ద కూతురు అమ్ము కూడా వస్తుంది, ఇద్దరు కలిసి పైకెళ్దురు గాని. నీ పిల్లల్ని ఏమి చేయకూడదు అని అనుకున్నాను, కానీ నీ కూతురు తెలుసుకోకూడని కొన్ని నిజాలు తెలుసుకొని నన్నే బెదిరించాలని చూసింది. అయినా నీకు తెలుసు కదా, నా గురించి నిజం తెలిసిన వాళ్ళు ప్రాణాలతో ఉండరు, నేను ఉండనివ్వను. అయినా నిన్న నీ కూతురు అచ్చం నీలాగే మాట్లాడింది. ఒక్క క్షణం అది నువ్వేనేమో నాకు అనుమానం కూడా వచ్చింది. నీకు తోడుగా త్వరలోనే నీ కూతుర్ని కూడా పంపిస్తా.
మంచి రోజులు సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 9:30 మీ Tollywood Box Office లో.